ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరాయ నమః. భగవద్భక్తులారా, parasa Tv అందిస్తున్న మహిమల కాశీ క్షేత్రం కాశీ పురాణం నుంచి ఈరోజు మూడవ రోజులోకి ప్రవేశించాం. మూడవ భాగం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ప్రతి భాగము ఆసక్తికరంగానే ఉంటుంది. మరి ఈరోజు వింధ్య పర్వతము సూర్యుని యొక్క రథాన్ని అడ్డుకోవడం అనేటువంటి ఘట్టాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా పరమాత్మ స్వరూపుడు శ్రీ దక్షిణామూర్తి గురుస్వరూపం ఆయన. పరమేశ్వరుడు అనేక రూపాలు ధరిస్తూ ఉంటాడు. అందులో ఆయన గురుస్వరూపముగా ఉండేటువంటి దక్షిణామూర్తి యొక్క ప్రార్థన వల్ల ఈ కార్యక్రమానికి చాలా విజయం చేకూరుతుంది. అందరికీ మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల ముందుగా ఒక్క నిమిషం పాటు దక్షిణామూర్తి యొక్క ప్రార్థన చేసుకుందాం. వారణాసిలో విహరించెదవు, వాత్సల్యముతో వరములిచ్చెదవు, వేడుకున్న వారికి నీవే బాంధవుడవు, దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. ఆలాహలమును హాయిగా సేవించినావు, అడిగిన వారికి లేదనుట తెలియని వాడవు, అర్ధభాగమైన ఆత్మలింగమైన నవ్వుతూ ఇచ్చెదవు, దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. భక్తులపై అమిత కరుణను చూపెదవు, భయములన్నీ రూపుమాపెడి అభయ ప్రదాతవు, మృత్యువైనను నీ ముందు మోకరిల్లును, దయాస్వరూపా గురుదేవా శ్రీ దక్షిణామూర్తి. నవగ్రహములు నీ సన్నిధిలో నిలుచును, నీ ఆజ్ఞల ప్రకారమే ప్రభావము చూపును, నరులకు నిన్ను మించిన దైవము కలదే, దయాస్వరూప గురుదేవా శ్రీ దక్షిణామూర్తి.
కాశీఖండం, శ్రీనాథ కవి సార్వభౌముడు రచించినటువంటి కాశీఖండం అద్భుతమైనటువంటిది. విశ్వనాథుని యొక్క దివ్యమైన మహిమలు, కాశీక్షేత్ర వైభవము అన్నీ అందులో వివరంగా ఉన్నాయి. అవన్నీ సరళీకృతం చేసి మీకు అందిస్తున్నాం. మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, ప్రతి భాగము చూసే ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే ఒక భాగం నుంచి మరొక భాగానికి సంబంధం ఉంటూ ఉంటుంది. ఇది మొత్తం పురాణం అంతా కాశీక్షేత్ర వైభవం అంతా చెప్పాలి కదండి. కొత్త కొత్త వాళ్ళు మధ్యలో చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏమిటంటే పాత భాగాలు కూడా చూడండి. ముందు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మూడవ భాగంలోకి ప్రవేశించాం కాబట్టి క్లుప్తంగా జరిగిన విశేషాన్ని ఒకసారి రెండో భాగంలో చెప్పుకున్న విశేషాన్ని ముందుగా గుర్తు చేస్తూ, నారదుడు భూలోక సంచారానికి బయలుదేరాడు. అన్ని క్షేత్రాలు నదులు స్నానం చేస్తూ వెళ్తున్నాడు. అలాగ వింధ్య పర్వతం ఉన్న ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు వింధ్య పర్వతం ఆయన్ని చూసి ఒక రూపాన్ని ధరించి, జంగమ రూపాన్ని ధరించి ఆయన ముందు కనిపించి ఆయన్ని సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి తన గొప్పలన్నీ చెప్పడం మొదలుపెట్టింది. అన్ని పర్వతాల కంటే నేనే గొప్ప, అవునా కాదా నువ్వే చెప్పు. మేరు పర్వతముతో పోటీ పడుతోంది, మేరు పర్వతం కంటే నేనే గొప్ప కదా అని నారదుణ్ణి అడిగితే, ఆ గొప్పతనాలు అవన్నీ మేమెలా చెప్తాం, ఎవరి గొప్ప వారిదే, తనే గొప్పని మేరు పర్వతం అంటోంది, నువ్వు గొప్పని నువ్వు అంటున్నావు, ఈ గొప్పలు చెప్పవలదానికి మేమెంత వాళ్ళం, పైగా నేను అలా తిరుగుతూ ఉండేటువంటి వాడిని, తీర్థయాత్రలకు తిరుగుతున్నాను, కాబట్టి ఆ గొప్పతనం ఏదో అందరికీ తెలిసేలా నువ్వే నీ శక్తి సామర్థ్యాలతో నిరూపించు, ప్రపంచానికి అర్థమవుతుంది, వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకు అని వెళ్ళిపోయాడు ఆయన ఒక లోక ప్రయోజనం కోసం. వెంటనే వింధ్య పర్వతము నారదుడు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఆలోచనలో పడింది. అసంతృప్తిని కలిగించాయి నారదుని మాటలు. నా తృప్తి కోసమైనా నా గొప్పతనాన్ని మెచ్చుకుంటూ నాలుగు మాటలు చెప్పచ్చు కదా ఈ మహర్షి. మనం అంటాం కదా, ఓ మాట అంటే ఆయన సొమ్మేం పోయింది అంటాం కదా, డైరెక్ట్గా ఎదురుగుండా కూడా అంటూ ఉంటాం, నీ సొమ్మేం పోయిందయ్యా, ఓ మాటే కదా నిన్ను అడిగింది అని. అలాగే నాలుగు మాటలు మంచి మాటలు చెప్పచ్చు కదా అనుకుంది వింధ్యపర్వతం. అయినా ఈ నారదుడు ఎప్పుడైనా ఏ పనిని సక్రమంగా చేశాడు కనుక నా గొప్పతనాన్ని ఒప్పుకోకపోయినా ఒక మంచి మాట మాత్రం చెప్పాడు. అందరికీ తెలిసేలా ఎవరి బలాబలాలు వాళ్లే నిరూపించుకోవాలని అన్నాడు. ఆ పని వెంటనే చేసి చూపిస్తే నా గొప్పతనం క్షణాల్లో లోకానికి తెలుస్తుంది కదా అనే ఆలోచన వచ్చింది. ఎవరికైనా సరే ఏదైనా ఒక కార్యం రూపం ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఏదో ఒక ఆలోచన రావాలి. అందువల్ల సంప్రదింపుల ద్వారానో, చర్చల ద్వారానో, ఎవరైనా మాటల ద్వారానో మనకు ఆలోచనలు అనేటువంటి వస్తూ ఉంటాయన్నమాట. అందుకే సలహాలు అడుగుతూ ఉంటారు చాలామంది ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు పెద్దవాళ్ళని, అనుభవజ్ఞుల్ని. దాన్ని బట్టి ఒక ప్రణాళిక రూపొందించుకోవచ్చు. ఇప్పుడు నారదుడు అన్న మాట బలాబలాలు నిరూపించుకో అనే మాట వింధ్యపర్వతం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఎలా చేయాలి, నా బలాన్ని ఎలా నిరూపించాలి, మేరు పర్వతం కంటే నేను గొప్ప అని నిరూపించుకోవాలి. ఇప్పుడు తన ముందున్నటువంటిది అది. అందువల్ల అంటోంది, తనతో సమబుద్ధిగా ఉన్నటువంటి శత్రువుని ఎదురుగా చూస్తుంటే మానాభిమానం ఉన్నవారికి అసలు నిద్ర పడుతుందా? శత్రుత్వం ఉంది, ఆ శత్రువు తనతో సమానంగా ఉండడానికి ఒప్పుకోం మనం. ఎలాగైనా సరే తనకంటే తక్కువైనా చేయాలి, రూపుమాపాలి, అనగదొక్కాలి అనుకుంటాం. సమవుజ్జిగా ఉండడానికి ఎట్టి పరిస్థితిలోనూ అంగీకరించడం జరగదు. సాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే, ఒకే రకమైనటువంటి వృత్తులు కానీ, వ్యాపారాలు కానీ, వ్యవహారాలు కానీ చేస్తున్నటువంటి వాళ్ళ మధ్య కొంత శత్రుత్వం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది ఒక చిన్న స్థాయి వరకు ఉంటే పోటీగా తీసుకుని వాళ్ళకంటే గొప్పగా అమ్మాలి, లేకపోతే వాళ్ళకంటే గొప్పగా ఉంచాలి అనుకుంటే పర్వాలేదు. కానీ అసలు ఎదగనివ్వకూడదు, ఈ రంగంలో నేను మాత్రమే ఉండాలి అనేటువంటి భావన ఎన్నటికీ మంచిది కాదు. తాత్కాలికంగా కొంత విజయం సాధించవచ్చేమో కానీ చివరికి పతనమే జరుగుతుంది. ఒకటి నైతికంగా పతనం జరిగిపోతుంది, ముందు అధర్మం మయమైపోతుంది. దాని యొక్క ఫలితం కూడా తర్వాత కాలంలో అనుభవంలోకి వస్తుందని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. అందువల్ల శత్రువు భావన అనేటువంటిదే మంచిది కాదు అసలు. కానీ వింధ్య పర్వతంలో శత్రుత్వ భావన వచ్చేసింది. మేరు పర్వతం కంటే తానే అసలు పర్వతాలన్నిటికంటే తానే గొప్ప అనిపించుకోవాలి. తనతో ఎవడూ సమానంగా కూడా ఉండడానికి వీల్లేదు. తనకంటే అధికుడు అనేటువంటిది అసలు పనిచేయదు. ఇది దాని యొక్క భావన. అందువల్ల ఎలా చేయాలి ఇప్పుడు అనుకుంటోందన్నమాట. సమౌజ్జిగా ఉన్న శత్రువుని ఎదురుగా చూస్తుంటే అసలు మానాభిమానం ఉన్నవాడికి నిద్ర పడుతుందా అసలు? అసలు ఎంత గొప్పగా చేసినటువంటి వంటకమైన నాలుకకు రుచి తెలుస్తుందా? మనసులో బాగోలేదు, శత్రుత్వ భావంతో ఉన్నాడు. మంచి రుచికరమైన వంట పెట్టారు, ఏదో తిన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆస్వాదించేటువంటి మనసు లేదు. ఇప్పుడు శత్రువు మీదే గురించే ఆలోచిస్తూ ఉన్నాం. అందువల్ల ఎలా ఉంటుంది అనుకుంటాను, ఎక్కడ ఎప్పుడు ఎవరితో కయ్యానికి కాలు దువ్వకూడదు. అసలు కయ్యం అనే మాటకే వెళ్ళకూడదు.
కయ్యము మంచిది కాదు. అందువల్ల పూర్వకాలం శత్రువులు కూడా బలమైన శత్రువు అయితే వియ్యం పొందేవారు. కయ్యం తగ్గించుకోవాలంటే, వీడి వల్ల ప్రమాదం లేకుండా ఉండాలంటే వియ్యం చేసుకుంటే మంచిదని వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు. వింధ్య పర్వతం రకరకాలుగా ఆలోచిస్తోంది. ఒకవేళ కాలు దువ్వడమంటూ జరిగితే శత్రువుని సమూలంగా నాశనం చేయాలి, కోలుకోలేని దెబ్బ కొట్టాలి, శత్రువుని అవమానించి ఓడించాలనే భావన ఏ మందుకి లొంగని రోగం వంటిది అని తనలో తను అనుకుంటోంది. శత్రువుని ఎలాగైనా సరే అనగదొక్కాలనే భావన మనసులో వచ్చింది అంటే అది ఏ మందుకి లొంగని రోగము. లంకణాలు చేసినా తగ్గదా రోగం. బుద్ధిని, నిద్రను, ఉత్సాహాన్ని, ఆకలిని, తేజస్సుని, బలాన్ని క్షీణింపజేస్తుంది అని. అందుకే తన కోపమే తన శత్రువు అని ఇంత సారాన్ని చిన్న పద్యంలో చెప్పారు మన పెద్దవాళ్ళు. కోపం వల్ల, శత్రుత్వంతో కోపం పెరుగుని ఇది చేయడం వల్ల ఏమవుతుంది మొత్తానికి వాళ్ళకి? వింధ్య పర్వతం అనుకుంటోంది, లంకణాలు చేసినా రోగం తగ్గదు, బుద్ధిని, నిద్రను, ఉత్సాహాన్ని, ఆకలిని, తేజస్సుని, బలాన్ని క్షీణింపజేసేస్తుంది. శత్రువు మీద ఆధిపత్యం చూపించాలనేటువంటి రోగము గొప్ప వైద్యుడైనటువంటి ధన్వంతరికి కూడా లొంగదు. నాకు ప్రశాంతత లేకుండా చేస్తున్న మేరు పర్వతాన్ని జయించి తీరాలి, నా విజయం అన్ని లోకాలకు తెలిసి తీరాల్సిందే అని వింధ్య పర్వతం చాలా గట్టిగా మనసులో నిర్ణయం చేసేసుకుంది. ఏమి చేస్తే బాగుంటుంది, ఈ లోకానికి తెలియాలంటే ఎలా తెలియాలి, ఏం చేస్తే బాగుంటుంది, మేరు పర్వతం కంటే నేను గొప్పని గుర్తించాలి అని గట్టిగా ఆలోచించడం మొదలుపెట్టింది. మీకు అందరికీ సందేహం రావచ్చు, కాశీ పురాణం అంటున్నారు, ఈ పర్వతాల గురించి చెప్తున్నారు, వింధ్య పర్వతం గొడవ అసలు మొదలు మొదలే ఇలా మొదలైంది ఏమిటని. ఇదే ఈ కాశీ పురాణానికి ఒక పునాది అని కూడా మీకు చెప్పడం జరిగింది. అందుకే చాలా ఆసక్తికరంగా ఉంటుంది, చాలా కుతూహలాన్ని కలిగిస్తుంది. రెండు పర్వతాల మధ్య వచ్చినటువంటి ఒక విభేదం ఎలాంటి పరిస్థితులకు దారితీసిందో మీ అందరికీ అర్థమవుతుంది. ఎన్నో గొప్ప గొప్ప విషయాలు వస్తాయి మనకు తెలియనటువంటివి. ఇప్పుడు ఇంకా వింధ్య పర్వతం ఆలోచిస్తోంది ఎలా తీర్చుకోవాలి. అసలు ఇంద్రుడు వజ్రాయుధంతో రెక్కలు నరకడం వల్ల ఎగిరే శక్తిని కోల్పోయాను, కానీ పర్వతాలు ఇదివరకు ఎగురుతూ ఉండేవి, దానివల్ల చాలా నష్టం వాటిల్లుతోందని ఇంద్రుడు ఏం చేశాడంటే వజ్రాయుధంతో రెక్కలన్నీ కొట్టేశాడు పర్వతాలన్నిటివి కూడా. అందువల్ల ఎగిరే శక్తిని కోల్పోయాను నేను. లేకపోతేనా ఒక్క నిమిషంలో ఎగిరి అమాంతం మందర పర్వతం మీద, మేరు పర్వతం మీద పడి పిండి పిండి చేసి నా శక్తిని చూపేదాన్ని అనుకుంది.
ఒకసారి మనం కూడా అంటూ ఉంటాం కదా, అలా అయిపోయింది లేకపోతేనా నాకు నేను అప్పుడు అక్కడ ఉంటేనా, నేనే కనుక ఉంటేనా అంటూ ఉంటాం కదా. అలాగే నాకే కనుక ఎగిరే శక్తి ఇదివరకుల్లా ఉంటే ఒక్క ఎగురెగిరి మేరు పర్వతం మీద పిలిచి అనగదొక్కేసేవాడిని అని అనుకుంటాను. అసలు పగలంతా సూర్యుడు, గ్రహాలు, రాత్రంతా చంద్రుడు, నక్షత్రాలు మేరు పర్వతం చుట్టూ తిరుగుతున్నారనే కదా మేరు పర్వతానికి అంత గర్వకారణం, అంత గొప్ప. దేవతలందరూ అక్కడ ఉంటున్నారనే కదా మిడిసిపడుతోంది. ఆ మిడిసిపాటుని లేకుండా చెయ్యాలి అని వింధ్య పర్వతం ఆలోచిస్తోంది. నేను తలుచుకోవాలి ఇప్పుడు, సూర్యుడు కాని గ్రహాలు కానీ నక్షత్రాలు కానీ మేరు పర్వతం చుట్టూ తిరగకుండా చేసేయాలి. నా దెబ్బ ఎలాంటిదో చూపించాలి. నన్ను దాటి సూర్యుని యొక్క రథం మేరుగిరి వైపు ఎలా వెళ్తుందో చూస్తాను అనుకుందో నిర్ణయం తీసుకుని ఈ వింధ్య పర్వతాన్ని దాటుకుంటూ అలా తర్వాత వెళ్ళేటువంటి భాగంలో మేరు పర్వతం మీద సూర్యకిరణాలు అవన్నీ పడడం, చక్కగా మేరు పర్వతం చుట్టూ తిరగడం, ఇవన్నీ సూర్య గమనంలో భాగాలుగా ఉంటాయి. అందువల్ల అక్కడ జాగ్రత్తగా ఆలోచించిందన్నమాట. ఇప్పుడు పాకిస్తాన్కి సింధు జలాలు ఆపేస్తే ఎలాగా ఇబ్బంది అయిపోతుందో అక్కడికి వెళ్ళకుండా, అలాగ సూర్యుడి యొక్క కిరణాలు నా మీద నుంచి వెళ్ళకుండా ఆపేయాలి. ఇది మేరు వింధ్య పర్వతం ఆలోచించింది. దానికి అది కూడా ఆలోచిస్తోంది. ఒక ఇంద్రుడు వజ్రాయుధంతో నా రెక్కలు మాత్రమే కత్తిరించాడు, ఖండించి పడేశాడు. అందువల్ల నేను ఎగరలేకపోవచ్చు, కానీ నాలో ఇంకా శక్తులున్నాయి. ఎగిరే శక్తి లేదు కానీ పెరిగే శక్తి ఉంది కదా, ఆ శక్తి నాలో ఇంకా అలాగే ఉంది కదా అనుకుంది. అనుకుని ఆ శక్తితో పెరిగిపోతాను బాగా. ఎంతవరకు పెరిగిపోతాను? మేఘమండలాన్ని చీల్చుకుని పెరుగుతాను, మేఘమండలం దాటిపోయి పెరుగుతాను. సూర్యుని రథం వెళ్ళడానికి వీలు లేకుండా అవరోధం కలిగిస్తాను. ఉదయాన్నే సూర్యుడి రథం బయలుదేరే టైంకి అసలు అవరోధం కల్పించి నా తడాకా చూపిస్తాను అని వింధ్య పర్వతం నిశ్చయించుకుంది. వెంటనే ఏం చేసిందంటే ఆకాశం అంచు వరకు వ్యాపించినట్టుగా పెరిగిపోయింది. ఆకాశం అంచు వరకు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది. ఇక్కడ అసలు కథ మొదలైంది.
సూర్యోదయం ముందు అరుణోదయం అంటారు. ఆ అరుణోదయం కాంతులతోటి చీకట్లను చీల్చుకుంటూ సూర్యుడు రథం బయలుదేరుతుందన్నమాట. అలాగా చక్కగా అరుణోదయం అయ్యింది. సూర్య భగవానుడు ఇంకా రెడీ అవ్వాలి, రథం బయటకు రావాలి. చక్కగా రథం బయటకు వస్తోంది. ఆ రథం బయటకు వచ్చి అలా దక్షిణాభిముఖంగా వస్తుంది. అలా అన్ని తిరుగుతూ వస్తుంది. అలా బయలుదేరి చక్కగా లోకానికంతటికి వెలుగులు ప్రసరింపజేస్తూ అందరినీ ఆనందింపచేస్తూ సకల జీవులకి సూర్యుడే కదా జీవప్రదాత, చైతన్యమూర్తి. అన్ని కార్యక్రమాలు, యజ్ఞయాగాదులు, సంధ్యావందనాలు అన్నీ జరగాలంటే సూర్యోదయమే మనం ప్రాతిపదికగా తీసుకుంటాం. చక్కగా ఇటువైపు జరుగుతున్నటువంటి వాళ్ళందరికీ బాగానే ఉందంతా కూడాను. కానీ ఈ రథం వెళ్తూ వెళ్తూ ఉండగా ఢమాల్న ఒక అడ్డుపడినట్టు ఆగిపోయింది. ఏమిటా అని చూశాడు రథాన్ని నడిపేటువంటి అనూరుడు. సూర్య భగవానుడికి తెలియజేశాడు, ప్రభు మన మార్గానికి ఏదో ఆటంకం కలిగింది. చూస్తే ఏముంది, వింధ్య పర్వతం పెరిగిపోయింది, అటువైపు వెళ్ళడానికి లేదు, ఇంకా మేరు పర్వతం వైపుకు వెళ్ళడానికి లేదు, అవరోధం చాలా పెద్దదిగా ఉంది. అసలు ఎంతటి అవరోధమైనా చీల్చుకుంటూ వెళ్ళిపోగలిగినటువంటి శక్తి సూర్య భగవానుడి రథానికి ఉంటుంది. కానీ వింధ్య పర్వతం కూడా చాలా శక్తివంతంగా ఉండి అడ్డుపడింది. అందువల్ల రకరకాలుగా ప్రయత్నం చేసినా రథం ఆగిపోయింది, ఇంకా ఒకవైపే ఉండిపోయింది. రాహువు కి చిక్కినటువంటి గ్రహణం సమయంలో సూర్యుడు రాహువుకి చిక్కితే ఎలా ఉండిపోతాడో అలా ఉండిపోవలసిన పరిస్థితి. విధి బలం అలాంటిది. ఎంతటి బలవంతుడికైనా సరే విధి ఒక్కొక్కసారి అనుకూలించకపోతే అలా ఉండవలసిందే. అందువల్ల అర నిమిషానికి ఆకాశ మార్గాన 2202 యోజనాలు నిరాటంకంగా వెళ్ళిపోతుంది సూర్యరథం. ఒక్క అర నిమిషంలో ఆకాశ మార్గంలో 2202 యోజనాల దూరం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ వింధ్యగిరి కారణంగా, వింధ్య పర్వతం కారణంగా ఇప్పుడు ఆగిపోయింది. సృష్టి స్థితి గతులకు ఆధారమైన సూర్య భగవానుడు ఆగిపోయాడు. గతి నిరోధం కలిగింది. వెంటనే ఒక లోకం వాళ్ళకేమో చీకట్లో ఉండిపోయారు, ఒక లోకం వాళ్ళు అలా వెలుగులో ఉండిపోయారు. వాళ్ళకి చైతన్యం లేదు అక్కడ. టైములన్నీ మారిపోయాయి, సూర్య భగవానుడు కనపడట్లేదు.
అందువల్ల కాలజ్ఞానం లేకుండా అయిపోయింది. సమయానుసారం రావాల్సినవి ఏమీ రావట్లేదు. ప్రకృతి అంతా పద్ధతి అంతా మారిపోయింది. అందువల్ల ఈ కన్నులారా దర్శించుకోవడానికి సూర్య భగవానుడు వస్తాడని ఎదురు చూసే వాళ్ళకి లేదు. సూర్యుడు వచ్చిన తర్వాత మొదలెట్టే కార్యక్రమాలన్నీ ఆగిపోయాయి. ఇది ఎలా అయిపోయిందంటే లోకమంతా అల్లకల్లోలం అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో అందరూ కూడా ఏం చెయ్యాలని దేవతలందరూ వెంట వెంటనే సమావేశం అయ్యారు. ఏమిటి అని చెప్పేసి వింధ్య పర్వతం పెరిగిపోయింది, ఎవరి మాట వినేటట్టుగా లేదు, తన గొప్పతనాన్ని చూపించుకోవాలనే ప్రయత్నంలో ఉంది. దీన్ని ఎలా అడ్డుకోగలం, ఇప్పుడు ఏం చెయ్యాలి అని దేవతలందరూ అత్యవసర సమావేశం పెట్టేశారు. మొత్తం ప్రకృతి యథావిధిగా నడవాలి, దినచర్యలన్నీ ప్రారంభం కావాలి, సూర్యుడి గమనం తేడా రాకూడదు అని చెప్పేసి వాళ్ళందరూ ఏం చేయాలనేటువంటి ఒక ఆలోచనలో పడ్డారు. ఇంకా వాళ్ళందరూ చివరికి ఒక తీర్మానం ఏమి చేసుకున్నారంటే, ఇదంతా మన వల్ల అయ్యేటువంటి పని కాదు, వెంటనే ఆలస్యం లేకుండా దీనికి పరిష్కారం లభించాలి, ఈ కాలస్తంభనని మనం నిరోధించాలి, దీనికి మనం పితామహుడైనటువంటి బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళిపోదాం, బ్రహ్మలోకం వెళ్ళిపోదాం, బ్రహ్మలోకంలో ఆయనకి నివేదిద్దాం, ఆయన మంచి సలహా ఇస్తారు, దాని ప్రకారం చేద్దామని చెప్పేసి అందరూ కూడా బ్రహ్మలోకానికి పయనమై బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సత్యలోకము అనేటువంటి లోకంలో బ్రహ్మగారు ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ బ్రహ్మలోకానికి పయనమై వెళ్ళిపోయారు. కాబట్టి వీళ్ళందరూ బ్రహ్మగారికి ఏమి నివేదించారు, బ్రహ్మగారు పరిష్కార మార్గం ఏం చూపించారు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విశేషాలన్నీ రేపటి రోజు అంటే నాలుగవ భాగంలో మనం అందరం కూడా తెలుసుకుందాం. చాలా ఆసక్తిగా ఉంటుంది, చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. కాశీ పురాణం చాలా గొప్పది. అందరం రేపు మళ్ళీ ఇక్కడే కలుసుకుని ఆసక్తికరమైనటువంటి బ్రహ్మలోక విశేషాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.